బ్రేక్ డౌన్ ప్రశ్నార్థకంగా మారిన పార్టీ మనగడ ఏం కాలే. నేను చెప్తా దీని గురించి. కార్ పార్టీ ఏమైతుంది ఎటు పోతుందో ఫ్యూచర్ చెప్తా, ఎందుకంటే పూర్తి స్థాయిలో ఏం జరిగింది అనేది చెప్తా. ఉత్తర దక్షిణ telangana లో దాదాపుగా కనుమరుగు. ఎంపీలకు పోటీ చేసేందుకు ఎంపీలుగా పోటీ చేసేందుకు సిట్టింగ్ల అనాసక్తి. గెలుస్తామనే కాన్ఫిడెన్స్ ఉన్న వారి కోసం వెతుకులాట. సిట్టింగ్ స్థానాలలో నెగ్గడం గగనమే. kcr సీన్లోకి రాకుంటే ఉనికి కష్టమేనంటున్న క్యాడర్. మహారాష్ట్రలో పోటీపైన మల్లగుల్లాలు. ఓడిపోతే డిపాజిట్ కూడా రాకపోతే అంటూ డౌట్. సొంత రాష్ట్రంలోనే ఓటమి అవమానంతో అధినేత ఆలోచనలపైన పార్టీ భవిష్యత్ అంటూ కూడా చెప్పారు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆయన ప్రెస్ మీట్ పెట్టిండా, ఏమైనా ఉత్తరం పంపించండా? ఏం పంపించలే కదా. ఇక్కడ ఏం జరుగుతున్నది? ఓడిపోతే డిపాజిట్ కూడా రాకపోతే డౌట్. ఒక పార్టీ ఓడిపోయినంత మాత్రాన ఆగమం. ఇక చూడు, కారు బ్రేక్ డౌన్ అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావును ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితులలో లేరు. తాను ఒక వ్యూహంతోనే వస్తాడు. ఆ సింహం సై ఏంది సైలెంట్ గా ఉన్నది, ఆ మౌనంగా ఉన్నాడు అంటే దాని వెనుక చాలా పెద్ద కథ నడుతుంది. మీరు ఏం టెన్షన్ పడకుర్రి, పేపర్ వాళ్ళకి కావాల్సిన కంటెంట్ మళ్ళీ kcr ఇస్తాడు, మీరు మంచిగా రాసుకుంటారు, రంది పడకుర్రి. మీకు ఏమైనా రంది అయితే చెప్పుర్రి, నేను kcr దగ్గర తోలుకపోతా. పాపం ఏం పని లేదు ఇప్పుడు kcr ఖాళీగా అదేంది ఇంట్లోనే ఉన్నాడు. మీకు కావాలంటే అపాయింట్మెంట్ ఫ్రీగానే, ఇప్పుడు అపాయింట్మెంట్ కూడా లేరు, ఎవరైనా కలవచ్చు, పోయి కలువుర్రి. కానీ kcr కారు డౌన్ అయింది, బ్రేక్లు అయినాయి. ఎంత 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 పర్సంటేజ్తో brs ఓడిపోయిందో తెలుసా మీకు? telangana ప్రజలారా, ఒక టూ పర్సెంటేజ్ ఓటు ఓటు శాతం, రెండే రెండు శాతం. ఇంతకు మించి ఈ ఓ ఈ పర్సంటేజ్తో పోలే. వీళ్ళకు ముప్పై తొమ్మిది వచ్చినాయండి. ఎంఐఎం ఎట్లా ఏడు ఉంటాయి, ఆ మొత్తానికి బీజేపీ సపోర్ట్ చేస్తే యాభై నాలుగు అయితే ఆరు సీట్లు గంతే ప్రభుత్వానికి సంబంధించిన మ్యాజిక్ ఫిగర్ కు సంబంధించి. కానీ ఇక్కడ ఏంది అంటే ఈయన పూర్తి స్థాయిలో చెప్పిండు, ప్రభుత్వాన్ని మనం డిస్టర్బ్ చేయకూడదు, ప్రజలకు సంబంధించి ఇచ్చిన తీర్పును గౌరవిద్దాం, కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం సపోర్ట్ చేద్దాం, వాళ్ళు ఏది చేసినా పర్లే, మనం పూర్తి స్థాయిలో కూడా విపక్ష పాత్ర పోషిస్తాం. చాలా క్లారిటీగా ఒక హూందాతనంతో మంచిగా క్లారిటీగా వివరించిన గొప్ప వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే kcr. రాజకీయాన్ని ఆయన చెడగొట్టాలంటే ఆ రోజే హరీష్ రావు అన్నాడట, మా ఓకేనా రెడీ అని అన్నాడట. కానీ వద్దు, మీ పని మీరు చూసుకోర్రి అని చెప్పిండంట. గుర్తుపెట్టుకోరు, ఇక్కడ కా కారు పార్టీకి ఏమైతుంది ఏం కాదు, కొత్తగా వచ్చిన పార్టీకి ఆటోమేటిక్గా క్రేజ్ అనేది వస్తుంది, హైప్ అనేది వస్తుంది, అన్నీ వస్తాయి. ఇప్పుడు కరోనా టైంలో రియాలిటీగా పనిచేసి ఆ ఏంది వీడియోలు ఫోటోలు లేకుంటే వందల కోట్లు దానం చేసిన మహనీయులు ఎంతో మంది ఉన్నారు. ఫోటోలతో తెర మీదకి వచ్చిన వాళ్ళు కొందరు ఉన్నారు. కష్టపడి పార్టీ కోసం కష్టపడ్డోళ్ళు ఇప్పుడు ఆ బాధపడుతున్నారు. ఏ కష్టం లేకుండా పార్టీ నుండి వచ్చి గెలిచిన వాళ్ళు రాజ్యం వెళ్తున్నారు. ఎగ్జాంపుల్స్ మీకు కావాలన్నా బొచ్చడు ఉన్నాయి telangana లో.
ఏముంటుందండి telangana ప్రజలారా? పార్టీ ప్రశ్నార్థకం అవుతుంది. ఏం కాదు, మహారాష్ట్రలో అనుకున్నాడు, telangana లో ఓటమికి పాలవడంతో ఆ రాష్ట్రంలో కూడా కాస్త అనాసక్తి. ఇప్పుడు ఓడిపోయిన, ఇప్పుడు నేను గెలిచిందంటే నా మీద ఒక రకంగా చెప్పాలంటే అన్ని రకాలుగా ఏంది ఒక గౌరవం అది ఇది ఉంటుంది. నేను ఓడిపోతే ఏ ఓడిపోయాడు కదా. ఇప్పుడు వైఆర్టీవీ న్యూస్ ఛానల్ అది పెట్టేటప్పుడు ఏ గదేడని వస్తుంది గట్ల గిట్ల, ఫామ్లోకి వచ్చినాక అది పోతూనే ఉంటుంది. ఎవరిదైనా అంతే జీవితాన్ని. ఇప్పుడు ఊళ్ళల్లో పని చేయకపోతే వీడు బేవర్సగాడు కాదురా, ఉత్తనే తిరుగుతాడని ఆరోపణలు చేస్తున్నా. నరం లేని నాలుకే ఎన్నైనా మాట్లాడుతుంది. అదే వాడు ఏ నేను మొదట్లోనే చెప్పిండ్రా వాడు పెద్ద హీరో అవుతాడు, వాడేంద్రా తోపురా తురుంరా అంటారు. వాస్తవం కదా. ఇంతే kcr అనే వ్యక్తి ఓడిపోయిండు. ఓడిపోతే ఏమైనా కిరీటాలు పడిపోయినా, ఆయన హూందాతనం ఏమైనా పడిపోయినా, ఆయన ఏడున్న సింహమేరా నాయన. అది అది ఒక స్ట్రాటజీ ప్రకారం వస్తుంది, గట్టి స్ట్రాటజీతో వస్తుంది. మళ్ళా కొడితే కుంభస్థానం బద్దలవుతుంది, గుర్తుపెట్టుకోరి telangana ప్రజలారా. అదే జరగబోతున్నది అనే విషయాన్ని మీరు చాలా క్లారిటీగా కూడా గుర్తుపెట్టుకోరి. ప్రస్తుతం telangana రాష్ట్ర రాజకీయాలలో ఇదే కూడా జరుగుతుంది. ఎందుకు అంటే kcr అనే ఒక వ్యక్తికి సంబంధించి జరుగుతున్న విషయాలు అన్నట్టుగా మొత్తానికి మొత్తానికి telangana రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది అనేది మనం చూసినాం. సో ఫైనల్గా జరిగే విషయాలు ఇదే అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోరి telangana ప్రజలారా. పూర్తిగా కూడా వచ్చింది ఆ డాక్యుమెంట్ పట్టుకురావా? మీకు ఇంకొక విషయాన్ని కూడా నేను తీసుకొస్తానా? అయిపోయిందా? తీసుకురా తీసుకురా. ఇప్పుడు telangana ప్రజల ముంగట పెట్టాలి మనం. అమ్మో ఏమనుకుంటున్నావు, ఏదైనా చెప్తారు వీళ్ళు, గుర్తుపెట్టుకోరు telangana ప్రజల. అయిపోలే ఇంకా, సరే కంటిన్యూ లైవ్ ఇంకా చాలాసేపు ఉన్నది. ఆ telangana ప్రజలారా గుర్తుపెట్టుకోరు. ఇక ఒకటి డాక్యుమెంట్ రెడీ చేసిన మేమే. ఎందుకు అంటే telangana ప్రజలకు సంబంధించి ఒపీనియన్తోని కొత్త ప్రభుత్వం వస్తే ఏం చేయాలి, ఎట్లెట్లు ఉండాలి, ఆ ప్రభుత్వానికి సంబంధించి మంచి చెడేంది అనేది ఒక డాక్యుమెంట్ని అయితే మేము రెడీ చేసినాం. అది రెడీ అయింది. ఇక ఇంకొక మూడు నాలుగు గంటలు అంటే సాయంత్రం లైవ్కు మీకు అందజేస్తా. సో ఏంది అంటే ఆ డాక్యుమెంట్ సాయంత్రం నేను రిలీవ్ రివీల్ చేయబోతున్నా. ఇక ఉత్తర telangana దక్షిణ, ఇగో నేను చెప్తున్నా కదా, ఏం కాదు ఇక్కడ అనాసక్తి ఎవరు లేరు. ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తా రారని చేస్తే అవకాశం ఇస్తా అంటే ఊరుకుంటారా? పోయి పోటీ నాకు కాదు, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎవరికైనా టికెట్ ఇస్తా అంటే ఊరుకుంటాడా? కష్టమో నష్టమో కింద వండో మీద వండో బుర్రో అది చేసో ఇది చేసో గెలవడానికి సాహసం చేస్తారు ఎవరైనా. ఓడిపోవడానికి ఎవరు సాహసం చేయరు. kcr అనే వ్యక్తిని మీరు అంత ఏంది అంటే అంచనా ఏకూరి. ఇంకొకటి ఏంటంటే kcr కు సపోర్ట్గా మాట్లాడుతుండ్రు, రంజితాన్ని ఎంత తీసుకున్నాడు అంటే తీసుకురారి, మీరే ఎంత తీసుకున్నారో తెలుసుకోరి, ఎంక్వైరీ చేయర్రి, సిబిఐ ఎంక్వైరీ చేయర్రి, ఈడీ ఎంక్వైరీ చేయర్రి, ఓకేనా?
రంది పడకుర్రి, ప్రశ్నించే గొంతుకగా నా బాధ్యత నేను చేస్తా అంతే. ఎందుకంటే ఈయన ఓంగనైన మీద అభాండాలేసుడు, ఈయనేదో దొంగ లంగా అనేడు, లేకపోతే అది చేసిండు, ఆయన అయిపోయింది భయ్, ఆయన మీద కోపం వచ్చింది, ఎల్లగొట్టిర్రు. ఇప్పుడు ప్రేమున్న ఆయన పీఠం మీద ఉన్నాడు, ఏం చేస్తాడు అనేది ఇప్పుడు మనకు కావాలి. ఇక ఎట్లా కోపం ఉన్నాడు కదా, అయిపోయింది కదా అని అనుకుంటారు కదా. కోపం ఉన్న ఆయన ఎందుకు ఇప్పుడు నా మీద కోపం ఉన్నా నన్ను తిట్టేటోడు తిడతాడు, పోయేటోడు పోగొడతాడు, వాస్తవం కదా ఇది. మొత్తానికి kcr కు సంబంధించి ఏం జరుగుతున్నది ఏం కథ అనేది చూస్తున్నాం. ఏం కాదు, ఎంపీ ఎలక్షన్లకు సిద్ధమవుతున్నాడు. పదిహేడు స్థానాలలో పద్నాలుగు గెలవాలని వాళ్ళు ఫిక్స్ అయ్యారట. మరి ఏ పార్టీ గెలుస్తారు ఏం కథ అనేది కూడా మనం కూడా వెయిట్ చేయాలి. కానీ కార్యాచరణ రెడీ అవుతుంది. యుద్ధంలోకి భయంకరమైన మంచి మంచి వ్యక్తులనే తీసుకొస్తాడట. దానికి సంబంధించి కూడా చూస్తున్న పరిస్థితి చూస్తున్నాం.